వైసీపీ పార్టీ వాళ్ళు తాము ఖచ్చితంగా నమ్ముతాము అని బేస్ అవుతున్నటువంటి సర్వే ఏంటంటే ఆరామస్తాన్ సర్వే. సో ఆరామస్తాన్ గత ఎన్నికల్లో 120 సీట్లు సాధిస్తుంది వైసీపీ అని చెప్పడం, మొన్న తెలంగాణ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుందని కాంగ్రెస్ గెలుస్తుందని ఆయన చెప్పడం, అదే జరగడం రెండుసార్లు కూడా మనం చూసాం. సో అందువల్ల వైసీపీ వాళ్ళు ఆయన యొక్క సర్వేని గట్టిగా నమ్ముతున్నారు. మిగతా ఎగ్జిట్ పోల్స్ కాస్త పెద్దవి అనుకున్నవి అన్ని కూటమి వైపు నిలబడ్డా కూడా ఇది బేస్ చేసుకుని వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అయితే ఈ ఆరామస్తాన్ సర్వే విషయంలో కూడా ఇప్పుడు ఒక బిగ్ బ్యాడ్ న్యూస్ వీళ్ళకి వినిపిస్తుంది. అదేంటంటే, అంటే తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నటువంటి ఒక లాజిక్, దాని గురించి చెప్దామని వీడియో చేస్తున్నాం. ఏమంటున్నారంటే తెలుగుదేశం వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ లో పెద్ద పెద్ద ఎగ్జిట్ పోల్స్ అన్నిట్లో కూడా కూటమి వచ్చిన ఒక్క ఆరామస్తాన్, పెద్ద వాటిలో ఒక ఆరామస్తాన్ మాత్రమే మీకు సపోర్ట్ గా చెప్తున్నారు, బానే ఉంది. కానీ అందులో కూడా 81 సీట్లు గనక వాళ్ళు చెప్తున్నట్టు 81 సీట్లని గనక, అంటే ఆరామస్తాన్ చెప్తుంది తెలుగుదేశం పార్టీ 81 మాక్సిమం తీసుకునే పరిస్థితి ఉందని. సో అటు ఇటు అయ్యి 80 దాటితే గనక, అంటే 81 అట్లా వస్తాయి, ఆరామస్తానే చెప్తున్నారు వస్తాయని, వస్తే గనక 88 కదా మ్యాజిక్ ఫిగర్, అమిత్ షా రంగంలో దిగుతాడు అంటున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇప్పుడు మీకు తెలంగాణలో బొటాబొటి సీట్లు వచ్చినా అక్కడ వచ్చిన బీజేపీకి కాదు, అవతల బీఆర్ఎస్కి. కాబట్టి కొనుగోలు వ్యవహారాలు ఇవి ఏం చేయకుండా ఊరుకుంది బీఆర్ఎస్. అదే బీజేపీకి వచ్చి ఉంటే ఒకసారి ఊహించుకోండి, 64 60 మ్యాజిక్ ఫిగర్కి 64 గనక కాంగ్రెస్కి వచ్చి అవతల మిగతా నెంబర్స్ గనక ఓన్లీ బీజేపీకి వచ్చి ఉంటే కన్సాలిడేటెడ్గా అక్కడ త్రిముఖ పోరు కదా. ఇటు ఆంధ్రప్రదేశ్లో ఆ రాష్ట్రంలో త్రిముఖ పోరు కాదు కదా, ఆ రాష్ట్రంలో ద్విముఖ పోరే, అలయన్స్ కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి. సో ఆ పరిస్థితుల్లో ఎయిదర్ ఇటు ఉంటారు లేదా అటు ఉంటారు. తెలంగాణలోగా మూడు వైపులా ఉండరు కాబట్టి బీఆర్ఎస్ నుంచి తీసుకుని బీజేపీకి మళ్ళీ అట్లా అంత పెద్ద ప్రోగ్రామ్ అండ్ తక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి బీజేపీకి, ఆంధ్రప్రదేశ్లో అలయన్స్ కింద బీజేపీకి వచ్చిన ఎన్డీఏ కింద లెక్క కాబట్టి 80 గనక దాటితే అమిత్ షా ఖచ్చితంగా రంగంలోకి దిగుతాడు అనే మాట తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఫుల్ బూస్ట్ ఇస్తుంది. ఆరామస్తాన్ చెప్తున్న లెక్కల ప్రకారం వచ్చినా సరే మేమే ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాము అమిత్ షా లాంటి వాళ్ళు ఉంటే అనేసి ఒక కొత్త అంశాన్ని Telugu Desam party media, Telugu Desam YouTube channels తెర మీద తీసుకొచ్చాయి. సో అందువల్ల ఎగ్జిట్ పోల్స్ అసలే తలనొప్పురా బాబు, ఇబ్బంది పడుతున్నాం అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఇది ఇంకొక బ్యాడ్ న్యూస్ గా రాబోతోంది అనేటువంటి మాట. అంటే ఆరామస్తాన్ చెప్తున్న లెక్కలు వచ్చినా సరే ప్రభుత్వాన్ని మాత్రం మేమే ఫామ్ చేయగలుగుతాము, అవతల నుంచి ఎమ్మెల్యేలు ఎటువైపు వస్తారు, ఎందుకంటే అవతల ఎన్డీఏ ప్రభుత్వము, అమిత్ షా, మోడీ దేశంలోనే భారీ సంఖ్యతో మూడోసారి ప్రభుత్వంలోకి రాబోతున్న మోడీ వైపు నిలబడడానికే ఎమ్మెల్యేలైనా ఆసక్తి చూపిస్తారు కదా అనే లాజిక్ ను వాడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. సో ఇది సాధ్యమా కాదా? అసలు ఆరామస్తాన్ సర్వే నమ్మచ్చా నమ్మకూడదా? ఆరామస్తాన్ సర్వే గురించి చెప్పండి ఫస్ట్, రైట్ లేదా రాంగ్ అని రాయండి. అంటే ఆయన కరెక్టా రాంగా, కరెక్ట్ రాంగ్ అని కామెంట్ చేయండి. కరెక్ట్ అంటే ఆరామస్తాన్ చెప్పింది కరెక్ట్ అని, లేదు రాంగ్ అంటే ఆరామస్తాన్ సర్వే రాంగ్ అని. మీరేమనుకుంటున్నారు అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు ఆరామస్తాన్ తెలియాలిగా. ఆయన ఈ వీడియో చూస్తే ఆయన క్లియర్గా అర్థం కావాలి కాబట్టి మిస్ అవ్వద్దు, కామెంట్ చేయండి.